ఊర్లో పుట్టిన వారిలో దాదాపు అందరూ దేశ సేవలో అంకితమైన వారే. బ్రిటిష్ హయాం నుంచి ఈ పరంపర సాగుతూ వస్తుంది. ఇప్పటికీ ఆ ఊర్లోని ప్రతి ఇంటి నుంచి ఇటు పోలీస్ శాఖలో అటు ఆర్మీలో పనిచేస్తున్న వారే ఉన్నారు. అన్నింటికంటే విచిత్రమైన విషయం ఏంటంటే ఈ తుపాకులు పట్టే ఉద్యోగాలు ఎంచుకోవడానికి మూల కారకుడైన వ్యక్తి తుపాకుల వంశానికి చెందినవారట. ఇంటి పేరునే ఆయుధంగా మార్చుకొని తుపాకులు పట్టిన ఆ ఊరు ఎక్కడుంది? ఆ ఊరు వాళ్ళ దేశభక్తిపై TV9 ground report.
ఈ ఊళ్ళో ఇంటికో పోలీసు, వీధికో జవాను ఉంటారు. రక్షణ రంగంలోనూ సమాజ సంరక్షణలోనూ సేవ చేసుకేందుకు ఇక్కడ యువకులు పోటీ పడుతుంటారు. ఆఖరికి పిల్లనివ్వాలన్నా అల్లుడు పోలీసో లేకపోతే జవానో అయి ఉండాల్సిందే. బ్రిటిష్ కాలం నుంచి కొనసాగుతున్న ఈ ఆనవాయితీ ఇప్పటికి కూడా కొనసాగటం విశేషం. ఆ వివరాలేంటో ఈరోజు తెలుసుకుందాం.
బ్రహ్మ కమండలిని బ్రహ్మకుండి అని పిలిచే గుండ్లకమ్మ నది సముద్రంలో కలిసే ప్రాంతంలో వెలసిన ప్రదేశమే కనపర్తి. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం సముద్ర తీర ప్రాంతం ఇది. దీనికెంతో చరిత్ర ఉంది. పూర్వం ఈ గ్రామాన్ని కనకపురి పట్టణం అనేవారట. కార్తవరాయుడు పాలించిన గడ్డ ఇది. ముత్యాలు, వజ్రాలు, రత్నాలను కుప్పగా పోసి అమ్మేవారని పూర్వీకుల కథనం. అందుకే బ్రిటిష్ వారి కన్ను ఈ ప్రాంతంపై పడింది. కనపర్తి, పెదగంజాం, దేవరంపాడు ప్రాంతాల్లో బ్రిటిష్ వాళ్లు ఉప్పు పండించేవారు. బకింగ్హామ్ కెనాల్ నుంచి ఉప్పుని తమ దేశానికి తరలించేవారు. ఉప్పు పొలాలకు రక్షణగా ఉండేందుకు స్థానికంగా ఉన్న తుపాకుల వంశీయులను బ్రిటిష్ వాళ్లు గార్డులుగా నియమించుకున్నారు. వీరు దృఢంగా, భారీ కాయులుగా ఉండడంతో వారిని ప్రత్యేకంగా ఆ కొలువుల్లోకి తీసుకునేవారు. అలాగే మరికొందరిని మిలిటరీలోకి తీసుకున్నారు. బ్రిటిష్ హయాంలో కనపర్తిలో సాల్ట్ సూపరింటెండెంట్ ఆఫీస్ కూడా ఉండేది. ఆ కార్యాలయానికి ఎదురుగానే బ్రిటిష్ పోలీస్ క్వార్టర్స్ కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. కనపర్తి వాసులు ముందు మిలిటరీ, ఆ తర్వాత పోలీస్, కాలక్రమేణా ఇతర యూనిఫామ్ ఉద్యోగాల్లో సేవలందిస్తున్నారు. ప్రస్తుతం దేశ సేవలో 150 మందికి పైగా కనపర్తి వాసులు అంకితమయ్యారంటే ఆ ఉద్యోగాల పట్ల వారికున్న మక్కువను అర్థం చేసుకోవచ్చు. ఈ గ్రామం నుంచి నలుగురు మిలిటరీలో కెప్టెన్లుగా పదవీ విరమణ చేశారు. వారిలో తుపాకుల వంశీయులతో కలిసి పాకిస్తాన్, బంగ్లాదేశ్, బర్మా, చైనా యుద్ధాల్లో పాల్గొన్న వారు కూడా ఉన్నారు. పలువురు ఆర్మీలో కెప్టెన్లుగా పనిచేశారు. వీరిలో చాలా మంది చనిపోగా మిగిలిన కొందరు ఇతర ప్రాంతాల్లో స్థిరపడ్డారు. తుపాకుల చెన్నయ్య, ఆయన సోదరులు 1930కి ముందు మొదటిసారి బ్రిటిష్ మిలిటరీలో చేరారు. వాళ్లు నలుగురు సోదరులు. ఆ తర్వాత వారి సంతానం కూడా పోలీస్ డ్యూటీలో చేరింది. ఇక అప్పటి నుంచి వారి సంతానం తరతరాలుగా పోలీస్ ఉద్యోగాల్ని ఎంచుకుంటున్నారు. తుపాకుల వారి బాటలో ఆవుల, బొజ్జ, మోరబోయిన ఇంటివారు కూడా పోలీస్ కొలువుల్లో చేరిపోయారు. తుపాకుల వంశానికి చెందిన పాములయ్య కుటుంబం కూడా అలాంటి వాటిలో ఒకటి. పోలీస్ ఉద్యోగాలపై పాములయ్య ఏమంటారో మా ప్రతినిధి ఫైరోజ్ అందిస్తారు.
కనపర్తి గ్రామంలోని తుపాకుల వంశానికి చెందిన ఓ ఇంటి దగ్గర ఉన్నాం. ఇక్కడ సంబంధించినటువంటి ఈ ఇంటికి సంబంధించినటువంటి ఫోర్ ఫాదర్స్ కానీ, అలాగే వారి పూర్వీకులు కానీ ఇక్కడ ఆంగ్లేయుల దగ్గర, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వారే ప్రస్తుతం వీళ్ళలో కూడా ఆ పరిస్థితి కొనసాగుతూనే ఉంది. ఇది బ్రిటిష్ కాలం నుంచి ఆనవాయితీగా కొనసాగుతున్నటువంటి సాంప్రదాయంగా ఈ గ్రామానికి చెందినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం తుపాకుల పాములయ్య దగ్గర ఉన్నాం ప్రస్తుతం. ఆయన ఏపీఎస్పీ హెడ్ కానిస్టేబుల్గా పనిచేసి రిటైర్డ్ అయ్యారు. మీరు చెప్పండి సార్, మీరు మీ పూర్వీకులు కూడా ఇక్కడ ఎట్లాగే పనిచేశారా? మీరు కూడా అట్లే రిటైర్డ్ అయినట్టున్నారు, మీ పిల్లల్ని కూడా చేర్చినట్టున్నారు. ఎందుకు మీకు తుపాకుల వంశానికి ఈ తుపాకులు పట్టే ఉద్యోగం చేయటం ఎందుకు అంత ఆసక్తి?
రజాకు గలటప్పుడు మామూలుగా ఇక్కడ గౌళ్ళు కాసేవాళ్ళు అయ్యా, కర్రలు పట్టుకొని తుపాకులు వంశస్థులు. చాలా అది అంటే మంచితనం, మాట చెప్తే మాట ప్రకారం నిలిచేవాళ్ళు. ఈ గౌళ్ళు కాసి రజాకోళ్ళను లోపలికి రానియకుండా కాపలా కాశారు. కాపలా కాసినప్పుడు అప్పుడు మంచి పేరు వచ్చింది తుపాకుల వంశస్థులు. మేము మా పూర్వీకులు మామూలుగా మార్కాపురం సైడ్ నుంచి వచ్చాము ఇక్కడ తుపాకుల వంశస్థులు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా పూర్వీకులు ఉద్యోగాలు చేసేస్తున్నారు, సాల్ట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిలిటరీ కానీ చేస్తున్నారు. అదే ఆనవాయితీగా మా పిల్లలకు కూడా మామూలుగా ఇక్కడ ఉద్యోగం వచ్చినాయి. నేను 2000లో మే నెలలో రిటైర్డ్ అయ్యాను.
62
1962 నేను ఎన్లిస్మెంట్ అయ్యాను సార్ కర్నూలులో. ఎన్లిస్మెంట్ అయ్యి డిప్యుటేషన్ మీద మళ్ళీ నాగాలాండ్ వెళ్ళాను. నాగాలాండ్ అస్సాం పనిచేసి 69లో మళ్ళీ రిటర్న్ వచ్చి మ్యారేజ్ చేసుకున్నా సార్. అది పూర్వీకులు మంచి తుపాకులు వంశస్థులు అంటే నమ్మకం అని చెప్పే లెక్కలో గౌళ్ళు కాసి అంటే కాపలా కాసేవాళ్ళు సార్. అప్పుడు దొంగలు వస్తున్నారు రజ అది.
తుపాకుల పాముల కొడుకు సుబ్రహ్మణ్యం కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో చేరి ఆ తర్వాత ఇతర డిపార్ట్మెంట్కి మారిన పరిస్థితి ఆయన అడిగి తెలుసుకుందాం. మీకెందుకు ఇంట్రెస్ట్ కలిగిందండి ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో చేరాలని?
ముందుగా ఈ కనపర్తి గడ్డ అనేది ఎంతో పుణ్యమైన భూమి మరియు దేశ సేవ కోసం, రాష్ట్ర సేవ కోసం ఇక్కడి నుంచి ఎంతోమంది పోలీసుల్లో గాను మరియు మిలిటరీ ఉద్యోగాల్లో గాను, మళ్ళీ టీచర్స్ కానీ, ప్లస్ రైల్వే ఉద్యోగాల్లో, బ్యాంకు ఉద్యోగాలకు ప్రసిద్ధి పొంది దాదాపు 200 పైగా ఇక్కడ ఈ గ్రామంలో అనేక కులాల వారు కూడా ఎంప్లాయ్మెంట్గా ఉండటం ఈ గడ్డ యొక్క ప్రాముఖ్యత. ఆ రోజుల్లో బ్రిటిష్ పాలకుల టైంలోనే మా తాత ముత్తాతలు కూడా ఉద్యోగాలు చేసుకుని వాళ్ళ వారసత్వంగా మా తండ్రికి, మా తండ్రి దగ్గర నుంచి మాకు ఇలాగా ఉద్యోగాలు ఇవ్వటం మా అంకమ్మ తల్లి దయతోటి ఎంతో చేస్తూ ఉన్నాం సార్.
కనపర్తి గ్రామంలో ఆడపిల్లనివ్వాలన్నా అల్లుడు పోలీస్ అయి ఉండాలట. అప్పట్లో అలాగే చేసేవారు. ఆ విధంగా పుట్టినింటితో పాటు మెట్టినిల్లు కూడా యూనిఫామ్ ధరించేదిగా ఉండాలని కోరుకునేవారట. ప్రస్తుతం కొడుకులను పోలీసు ఉద్యోగాల్లోకి పంపిస్తున్న అల్లుళ్ల విషయంలో మాత్రం ఆ షరతుకి మినహాయింపిచ్చారట.
ఆడపిల్లల్ని కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్కే చూస్తున్నాము. కాకపోతే ఇప్పుడంతా సాఫ్ట్వేర్లు ఎక్కువ అయిపోయారు పిల్లలంతా, అందుకని సాఫ్ట్వేర్లకు ఇచ్చాము. నేను రిటైర్డ్ 39 సంవత్సరాలు సర్వీస్ చేశానండి. కానిస్టేబుల్ 79లో అపాయింట్మెంట్, 2005లో ఎస్ఐ అయ్యాను, 17లో దాకా చేశాను. 17 దాకా తెలంగాణ ప్రాంతమే చేశాను, ఎక్కువ భద్రాచలం ప్రాంతం చేశాను. ఆ ఏరియా చేసి రిటైర్డ్ అయ్యి ప్రశాంతంగా మళ్ళీ కనపర్తి వచ్చేసాం.
కనపర్తి గ్రామంలో ఎవరిని కదిలించినా మా వంశం మొత్తం మిలిటరీ, పోలీస్ అనే చెబుతారు. రిటైర్ అయిన వారు గ్రామంలో ఉండగా డ్యూటీలో ఉన్నవారు వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్నారు.
కనపర్తి గ్రామంని పోవాలి పోలీసులో జొరబడాలి, లేకపోతే మిలిటరీలో పోవాలి, దేశ సేవ చేయాలి అనే ఉద్దేశంతోనే మేము పోలీస్కి వెళ్ళిపోయాం.
40 ఇయర్స్ దాకా సర్వీస్లో చేశాను, ఏఎస్ఐ రిటైర్ అయ్యాను. మా అబ్బాయి మాత్రం ప్రస్తుతానికి ఆర్మీలో పనిచేస్తున్నాడు. ఆల్రెడీ ఒకసారి 17 ఇయర్స్ చేశాడు ఆర్మీ. మళ్ళీ ఎన్రోల్మెంట్, మళ్ళీ డిఫెన్స్కి వెళ్ళాడు. ప్రస్తుతానికి ఇప్పుడు అస్సాంలో ఉన్నాడు. మాకు ఎక్కువ పోలీస్ అంటేనే మాకు మంచి పట్టుదల.
మా తాత పోలీస్ చేశాడు, మా నాన్న పోలీస్ చేశాడు. నేను ఏపీఎస్ స్పెషల్ పోలీసులు చేరాను. నక్సలైట్ ఏరియాలో అన్ని చోట్ల పనిచేశాను. స్టేట్ మొత్తం తిరిగాను. అదర్ స్టేట్ కూడా వెళ్ళాను, ఒరిస్సా అటు. ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యి 20 ఇయర్స్ అయింది. ఒంగోలు చిన్న ఇల్లు కట్టుకున్నాను. నాకు ముగ్గురు ఆడపిల్లలు.
తమ గ్రామం నుంచి ఇంటికో పోలీస్, వీధికో జవాన్ ఉండడం తమకు గర్వకారణమంటున్నారు స్థానికులు.
కనపర్తి గ్రామానికి దగ్గరలో సముద్రం ఉండటం వల్ల ఇక్కడ బ్రిటిష్ కాలం నుంచి కూడా ఇక్కడ సాల్ట్ కొటార్స్ ఉండేవి, ఉప్పు కొటార్లు. ఆ ఉప్పు కొటార్లు కూడా తుపాకుల వంశీలకు చెందిన వారు చాలామంది సాల్ట్ జమాన్స్గా, సాల్ట్ షరఫ్స్గా పనిచేసి ఉన్నారు. మరి వారంతా కూడా అప్పట్లో బ్రిటిష్ టైంలో ఉప్పు మీద మంచి ఒత్తిడి ఉండేదండి. ఏమైనటువంటి ఎవరు ప్రజలు ప్రైవేట్గా తయారు చేయడానికి లేదు, అంతా కూడా గవర్నమెంటే తయారు చేసేది. ఎందుకంటే ఉప్పు అనేది ఎసెన్షియల్ కమాడిటీ మన ఆంధ్ర వాళ్ళకి, అంటే తెలుగు రాష్ట్రాల వాళ్ళకి. వాళ్ళు ఉప్పు ప్రతిరోజు ఉప్పును వినియోగిస్తూ ఉంటారు. మన పెరుగులోను, పాలు, మజ్జిగలోను, తర్వాత ఇతర కూరల్లోనూ ఉపయోగిస్తూ ఉంటారు. అందువల్ల బ్రిటిష్ వాళ్ళు దాని మీద పన్ను వేసి బ్రిటిష్ వాళ్ళే తయారు చేసి ప్రజలకు అమ్మేవాళ్ళు. మరి అట్లాంటి శాఖలో పనిచేస్తున్నటువంటి తుపాకుల వారు సాల్ట్ డిపార్ట్మెంట్లో కూడా అనేక మంది సేవలు అందించి ఉన్నారు. అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్లో సేవలు అందించి ఉన్నారు, రక్షణ శాఖలో పనిచేసి ఉన్నారు. వారి సేవలకు మా గ్రామం కూడా ఎంతో గర్వపడుతూ ఉంది.
కనపర్తి గ్రామానికి చెందిన ఎందరో ఇటు పోలీస్ అటు ఆర్మీలో వివిధ హోదాల్లో పనిచేసి రిటైర్ అయ్యారు. కొందరు కనపర్తిలో సెటిల్ అయితే మరికొందరు ఇతర ప్రాంతాల్లో స్థిరపడ్డారు. కానీ మూడేళ్లకొకసారి గ్రామంలో చేసే అంకమ్మ తల్లి కొలుపుల కోసం ఎక్కడున్నా గ్రామానికి వచ్చేస్తారు. ప్రస్తుతం కొలుపుల సందర్భంగా ఒక్కచోటికి చేరిన రిటైర్డ్ పోలీస్, ఆర్మీ జవాన్ల అనుభవాలేంటో మా ప్రతినిధి ఫైరోజ్ వివరిస్తారు.
ప్రస్తుతం మనం కనపర్తి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ తుపాకుల, బొజ్జ, మోరబోయిన, ఆవుల కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి ఇక్కడ రక్షణ రంగంలో పనిచేస్తారు. ఇటు దేశ సేవలతో పాటు ఇటు పోలీసు రంగంలో కూడా వీళ్ళు ఎక్కువగా ఉంటున్నారు. ఈ గ్రామం పేరు చెప్తే ఇక్కడ తుపాకులు పట్టుకొని సైన్యంలో కానీ అలాగే పోలీసులో కానీ విధులు నిర్వహించేవారు ఎక్కువగా కనిపిస్తారని చెప్తారు. ఈ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామస్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. మీరు చెప్పండి సార్, మీరు అసలు మీ పేరేంటి, మీరు ఎక్కడ ఏ సర్వీసులో చేరారు, మీ ఫోర్ ఫాదర్స్ కూడా ఇట్లాగే రక్షణ రంగంలో ఉన్నారా?
నేను తుపాకుల రామకృష్ణ నా పేరు. మా డిఎస్పిగా రిటైర్ అయ్యాను. మా ఫోర్ ఫాదర్స్ దగ్గర నుండి కూడా మిలిటరీ, పోలీసు, బిఎస్ఎఫ్ మొత్తం కవర్ చేశారు. సైన్యం తరపున కూడా అంతా ఇండియాని కవర్ చేసుకుంటూ, రాష్ట్రాన్ని కవర్ చేసుకుంటూ అన్ని విభాగాల్లో ఉద్యోగాలు చేశాం. మా కుటుంబంలో మా ఇంట్లోనే ముగ్గురు డిఎస్పీలు ఉన్నాం. ఒక తమ్ముడు ఇంకా ఉద్యోగం చేస్తూ ఉన్నాడు తిరుపతి డిఎస్పీగా. ఒక అన్నయ్య రిటైర్ అయ్యాడు, నేను రిటైర్ అయ్యాను. అట్లా మా బాబాయ్ కొడుకులు, మా పెదనాన్న కొడుకులు అందరూ ప్రతి కుటుంబం తరపున కూడా అందరూ పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కళ్ళు సేవలు చేస్తున్నారు.
మీరు చెప్పండి, మీరు ఎక్కడ పనిచేశారు? మీ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ డిపార్ట్మెంట్లో పనిచేశారా?
మా తాతగారు, మా నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యారండి. నేను కూడా ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా రిటైర్డ్ అయ్యాను. నా పేరు తుపాకులు చెన్నకేశ్వరరావు. నేను బాపట్ల ఇన్స్పెక్టర్గా రిటైర్డ్ అయ్యాను ఎస్ఐగా. యాజ్ నేను రిటైర్డ్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. ప్లస్ మా ఇంట్లో మా బావగారు, మా అన్నయ్య గారు తుపాకులు సాంబశివరావు గారు, మా బావగారు ఆవుల సుబ్బారావు గారు కాకినాడ అడిషనల్ ఎస్పీ, వీరంతా రిటైర్ అయ్యారు సార్.
మీరు చెప్పండి సార్, మీరు ఎక్కడ పనిచేశారు ఇంతకుముందు, ఇప్పుడు పొజిషన్ ఏంటి?
నేను అంటే తెలంగాణ రాయలసీమలో ఎక్కువ వర్క్ చేస్తాను. జైలు డిపార్ట్మెంట్ అది. జైలు డిఎస్పీగా రిటైర్డ్ అయ్యాను. మా ఫాదర్ కూడా పోలీస్ డిపార్ట్మెంటు, ఆయన కానిస్టేబుల్. మా పెద్ద తమ్ముడు వచ్చేసి రిటైర్డ్ ఎస్ఐ, సెకండ్ వన్ వచ్చేసి హెడ్ కానిస్టేబుల్ చేస్తున్నారు.
ఇదే గ్రామానికి సంబంధించి కొంతమంది సైనికులు కూడా మనం ఉన్నారు. వాళ్ళ ఫోర్ ఫాదర్స్ కూడా సైన్యంలో పనిచేసి రిటైర్డ్ అయిన ఉన్నారు. ప్రస్తుతం ఆయన సైన్యంలో కూడా పనిచేస్తున్నారు, మన దగ్గర ఉన్నారు. మీరు చెప్పండి, మీ పేరేంటి? మీ ఫోర్ ఫాదర్స్ కూడా సైన్యంలో పనిచేశారా? ఎప్పటి నుంచి ఉన్నారు?
సార్, నా పేరు తుపాకుల రవిబాబు. మా తాత పోలీస్గా పనిచేశాడు. వాళ్ళకి ఇద్దరు పిల్లకాయలు, మా నాన్న ప్లస్ మా పెదనాన్న.
నా నాన్న
మా పెదనాన్న ఆర్మీలో పనిచేశాడు, ప్లస్ పోలీసుగా పనిచేశాడు. మా నాన్న కూడా పోలీసుగా పనిచేశాడు సార్.
అంటే ఈ గ్రామం నుంచి ఎక్కువగా సైన్యంలో పోలీసులు పోవడానికి గల కారణం ఏంటి?
మా దేశ సేవ కోసం, ఆ తుపాకుల ఇంటి పేరు నిలబెట్టుకోవడం కోసం అందరూ ఒకే ప్యాటర్న్గా వెళ్తుంటారు.
దేశ రక్షణ.
మరో జవాన్ మన దగ్గర ఉన్నారు. మీరు చెప్పండి, మీరు అసలు ఎప్పుడు జవాన్లు చేరారు? ఎందుకు వెళ్ళాల్సి అంత ఇంట్రెస్ట్ ఏంటి మీకు?
సార్, నేను దేశ కోసం ఆర్మీలో వెళ్ళాను సార్. మా డాడీ వచ్చేసరికి ఏఎస్ఐగా రిటైర్డ్ అయ్యారు. మా తాతయ్య గారు కూడా తుపాకుల వెంకటాద్రి, ఆయన కూడా హెడ్ కానిస్టేబుల్ రిటైర్డ్ అయ్యారు. మాకు ఈ బ్లడ్లో ఉంది సార్, ఈ బ్లడ్లో ఉంది మాకు. ఈ కనపర్తి గ్రామం అంటే that is power, power అనమాట. అంటే మాకు తెలీదు, అది వంశపారంపర్యంగా వస్తుందన్నమాట. అది ఆర్మీ, నేను ఆర్మీలో హవల్దార్గా చేసి రిటైర్డ్ అయ్యాను, ప్రీమేచర్ చేశాను. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ దేశ సేవ కోసం మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ చేస్తున్నాను ప్రజెంట్.
గ్రామానికి చెందిన మరికొంతమంది ఉన్నారు, తీసుకుంటే మీరు చెప్పండి సార్, మీరు ఎప్పుడు చేరారు? ఇక్కడ మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
సార్, మా తాతయ్య ఎక్సైజ్లో పనిచేశాడు, మా నాన్న ఎక్సైజ్లో పనిచేశాడు. నేను ఎస్బీఎస్ఐగా పనిచేశాను. ఎస్బీఎస్లో వేల మందిని నేను ఫారిన్ కంట్రీస్కి పంపించాను. ఒక్కళ్ళు లక్ష కాదు, 10 లక్షలు, 70 లక్షలు, 80 లక్షలు జీతం మీకు తెలుసు కదా, 80 లక్షలు తీసుకుంటా ఉన్నారు. 11 సంవత్సరాలు ఎస్బీలో చేశాను. ఎంతోమందికి సేవ చేశాను నేను, ప్రజలకు కూడా సేవ చేశాను. అది.
పోలీసుల పిల్లలు పోలీసులే కావాలని లేదు. ఆర్మీలో పనిచేసే వారి వారసులు ఆర్మీలోనే చేరతారన్న గ్యారంటీ లేదు. కానీ వంశాలకు వంశాలు, గ్రామానికి గ్రామం మొత్తం దేశ రక్షణ విధుల్లో ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. దేశ సేవ చేయాలన్న తపన తమ రక్తంలోనే ఉంది అని ఈ గ్రామస్తులు ఎంతో గర్వంగా చెప్తున్నారు. కనపర్తి గ్రామం దేశభక్తికి పర్యాయపదంగా మారిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మీరేమంటారు?
ఇది ఈ ఊళ్ళో వాళ్ళకి తుపాకులతో ఉన్నటువంటి అనుబంధం. ఇక్కడ యువకులు ఉద్యోగాలు చేయాలంటే తుపాకులు సంబంధించినటువంటి రక్షణ రంగం కానీ అలాగే పోలీసు రంగం కానీ ఉండాల్సిందేనట. మరి వీళ్ళకి ఒక శాల్యూట్ కొట్టేద్దామా? కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV9, Kanaparthi, Prakasam జిల్లా.